జమ చేపిస్తా అని కొన్ని పెద్ద పెద్ద వాగ్దానాలు చేసిండు. కానీ తీరా వచ్చేసరికి పదిహేను లక్షలు కాదు, పదిహేను పైసలు కూడా మన ఖాతాలో పల్లె. ఇది అందరికీ తెలిసిన విషయమే. అట్లాగే నోట్లు రద్దు చేసిండు. నోట్లు రద్దు చేయడంతో మనకేమన్నా ఉపయోగం జరిగిందంటే నష్టాలు జరిగినాయి. ఎందుకంటే ఆ రోజు పైసలు లేక చాలా పబ్లిక్ బ్యాంకుల చుట్టూ తిరిగి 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 ఎండలో చాలామంది చనిపోయిన సందర్భాలు చాలా చూసినాం మనం. కానీ ధన ధనవంతులకు మాత్రం సూట్ కేసులలో ఇండ్లలో డబ్బులు చేరినాయి. అందరం మనం పేపర్లో చూసినాం, టీవీలో చూసినాం. ఇన్ని జరిగినా మన పేదలకు మాత్రం బతుకులు అనేది జరగలేదు, మారలేవు. ఎందుకంటే ఆ రోజు ఉన్నటువంటి పెట్టుబడిదారుల ఆదాయము ఒక వెయ్యి రూపాయలు ఉన్నటువంటి ఆదాయము పదివేలు పెరిగింది. అంటే ఉదాహరణ చెప్తున్నాను అనమాట, కోట్లలో పెరిగింది. కానీ ఒక వెయ్యి రూపాయలు ఉన్న ఆదాయం పది పది వెయ్యి పదివేల కోట్లకు పెరిగింది. కానీ ఇవాళ మన పేదల ఆదాయము కిందికి తగ్గింది తప్ప కానీ పెరగలే. ఇలా గవర్నమెంట్ ఒక విధంగా చెప్తా ఉంది లెక్కలు. మా ప్రభుత్వం వచ్చినాక ఆరు లక్షల కంపెనీలు మూతపడ్డాయని ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా ఆమె చెప్పింది. ఆ గవర్నమెంట్ చెప్పిన లెక్క, నేను చెప్పింది కాదు. ఆరు లక్షల కంపెనీలు మూతపడితే ఇవాళ ఒక కంపెనీ ఎంబట ఒక వంద మందిని వేసుకున్నా దాదాపు కొన్ని లక్షల మంది వీధిన పడ్డారు, రోడ్డు మీద పడ్డారు, ఉపాధి కోల్పోయినాం. కానీ ఆ రోజు ఏం చెప్పిండు, అందరికీ ఉపాధి కల్పిస్తానని చెప్పినటువంటి మాట దానికి విరుద్ధంగా కోట్ల మంది ప్రజలు రోడ్డు మీద పడ్డారు, ఉపాధి లేకుండా అయిపోయింది, పని లేకుండా పోయింది. ఇవాళ మనం మన తీర మన దగ్గరికి చూసుకుంటే ఇలా రెండు వందలు రెండు వందల పది రూపాయలు మనకు కూలి ప్రకటించిండు. ఈ రెండు వందల రూపాయల కూలితోని మనం ఏమైనా బతకగలుగుతామా ఈ రోజుల్లో?
అమ్మ
కనీసం మంచినీళ్ళు తీసుకొద్దామంటే వంద యాభై రూపాయలు కావాలి.
దానికి.
ఏ ధరలు చూసినా వందలలోనే ఉన్నాయి. ఒకరోజు అప్పుడు నరేంద్ర మోడీ వచ్చినప్పుడు నాలుగు వందల యాభై రూపాయలు ఐదు వందలు ఉన్న సిలిండరు ఇలా వెయ్యి రూపాయలు దాటింది. ధరలు కూడా అదుపు చేయడంలో పూర్తిగా విఫలమైండు, అవునా కాదా? కానీ ఇట్లా ఇట్లాంటి విధానాలు అవలంబిస్తుండు కాబట్టి మనము ఆలోచించి ఎవరికి ఓటు వేయాలనేది మీరు అనుకోని మనసులో ఎవరు న్యాయం జరుగు చేయగలుగుతారో వాళ్ళకి మీరు ఓటేయండి అనేది మా అభిప్రాయం. అందుకోసం ఇంకా అన్న వాళ్ళు మాట్లాడతారు కాబట్టి నేను.